Karimnagar స్మార్ట్ సిటీ పరిధిలోని మూడో డివిజన్ కిసాన్ నగర్ ప్రాంతం అభివృద్ధిలోని వెనుకబడిపోయిందని, డివిజన్ పరిధిలోని రోడ్డు, డ్రైనేజీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సోమవారం రోజున స్థానిక బీజేపీ నేత కంటెస్టెడ్ కార్పొరేటర్ సోమిడి వేణుప్రసాద్ నిరసన కార్యక్రమం చేపట్టారు. కిసాన్ నగర్ బీడీ కంపెనీ నుండి మీ సేవ వరకు ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని సోమిడి వేణుప్రసాద్ పోర్లు దండాలు పెట్టి నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ సందర్భంగా సోమిడి వేణు మాట్లాడుతూ కిసాన్ నగర్ ప్రాంతంలోని అభివృద్ధి విషయంలో గత ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించారు. అయితే జిల్లా అధికారులకు, karimnagar మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు, ప్రజాప్రతినిధులకు అనేక మార్లు ఇక్కడి ప్రాంత అభివృద్ధి కోసం వినతి పత్రాలు సమర్పించిన సమస్యలను పరిష్కరించాలని ఆలోచన చేయలేదన్నారు. డివిజన్ ప్రాంత ప్రజల సమస్యలను పట్టించుకోకపోవటం బాధాకరమన్నారు. డివిజన్లో కనీస మౌలిక వసతులైన రోడ్లు, డ్రైనేజీ సమస్యలను పరిష్కరించకపోవడంతో వర్షాకాలంలో ఇక్కడ ప్రాంతంలోని రోడ్లు, మురికి కాలువల పరిస్థితి దారుణంగా మారి రోడ్లన్నీ అస్తవ్యస్తంగా తయారవుతున్నాయన్నారు. ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నో మార్లు వినతి పత్రాలు సమర్పించినా ఫలితం లేకపోవడంతోనే బీజేపీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ప్రజలు తీవ్రంగా ఇక్కడి ప్రాంతంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యగా మారిన రోడ్లు, డ్రైనేజీ సమస్యలను ఇప్పటికైనా పరిష్కరించి డివిజన్ ప్రజలకు న్యాయం చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ నిరసన కార్యక్రమంలోని బీజేపీ నాయకులు చాడా ఆనంద్, కార్యకర్తలు, స్థానిక డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
Karimnagar స్మార్ట్ సిటీ పరిధిలోని కిసాన్ నగర్ పాత మూడవ డివిజన్ డిలిమిటేషన్ అయిన తర్వాత ఇరవై తొమ్మిదవ డివిజన్. పేరుకు మాత్రమే స్మార్ట్ సిటీ, అభివృద్ధిలో మాత్రం శూన్యం. గత పది సంవత్సరాలుగా అధికారంలో టీఆర్ఎస్ పార్టీ, కార్పొరేటర్ అదే పార్టీ, మేయర్ అదే పార్టీ, ముఖ్యమంత్రి కూడా అదే పార్టీ. కానీ అభివృద్ధి చూస్తే అన్ని రంధ్రాల రంధ్రాలు ఉన్న రోడ్లు, మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ, వర్షం పడితే మోరీలు మొత్తం ఇంట్లోకి తెచ్చుకొని వస్తూ ఉంటాయి. బీజేపీ పార్టీ తరఫున మేము ఈరోజు నిరసన కార్యక్రమం జరిపి జరిపించినాం. పొర్లు దండాల ప్రోగ్రాం గతంలో పది పదిహేను సార్లు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా అభివృద్ధి విషయంలో పట్టించుకోవడం లేదు. కావున బీజేపీ పార్టీ తరఫున మేము ఈసారి ఒక నిరసన కార్యక్రమం పొర్లు దండాల ప్రోగ్రాం పెట్టి ఇకనైనా అధికారులు కళ్ళు తెరిచి మా మూడవ డివిజన్లో ఉన్న రిపేర్లో ఉన్న రోడ్లు, మోరీలు అన్నీ నూతనంగా నిర్మించి మాకు మా ఇక్కడ నివసించే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి మనవి చేస్తున్నాను.